Welcome to T20 News.
వికారాబాద్ జిల్లా కులక్చర్ల మండలం గండిచెరువు తాండాలో ఇక్కడ T20 news వాళ్ళం ఉన్నాము. ఇక్కడ సర్పంచ్ అభ్యర్థి కడెంపల్లి రగన్న రాంపూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు.
రాంపూర్ చెప్పి
ఇప్పుడు మనం అన్నగారితో సందేశాన్ని అడిగి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు, గండిచెరువు తండవాసులకు, మా రాంపూర్ గ్రామ ప్రజలందరికీ నమస్కారం తెలియజేస్తూ, బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థిగా నేను రాంపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డా. గతంలో మా అమ్మ సర్పంచ్గా ఉన్నప్పుడు నేనే లావాదేవీలన్నీ చూసిన, చాలా మంచి కార్యక్రమాలు జరుపుకోవడం జరిగింది. మరి గ్రామ ప్రజలు అందరూ గతంలో నువ్వు చాలా మంచిగా చేసినావు, మళ్ళీ నీవే ఉండని ఈ తాండావాసులు కానీ గారే కాలనీ కానీ మా ఊరోళ్ళు ప్రతి ఒక్కరు కూడా నీవే గత 3-4 నెలల సంది మీరు ఉండాలి సార్, మీరు ఉండాలి అని చెప్పినందుకు వాళ్ళందరి అభిప్రాయం మేరకు నేను ఇలా నిలవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా నాకు మద్దతు తెలుపుతున్నారు. అదేవిధంగా మాజీ సర్పంచ్ గోపాల్, మరి ఇతర నాయకులంతా, మా భీమయ్య గారు, పుట్టల మీద బాలకృష్ణయ్య, నరసింహులు, మరి భరత్, సుదర్శన్ గ్రామ కమిటీ అధ్యక్షుడు, మరి వీళ్ళందరూ నా వెనక, మరి అందరు కార్యకర్తలు, తండా మహిళలు కూడా వీళ్ళందరూ నాకు బాగా పరిచయం వీళ్ళతోని. మరి గతంలో నేను చేసిన పనులని ఇక్కడనే వీళ్ళందరికీ తెలుసు. ఈ తండా కరెంటు లేకుండే నేనే తెచ్చిన, సీసీ రోడ్లు వేసినాం, ఇంకా కార్యక్రమాలు ఎన్నో చేసినాం.
ఓకే.
రాంపూర్ గ్రామంలో మరి అనేక కార్యక్రమాలు చేపట్టినాం. 2 కోట్ల రూపాయలతో హాస్టల్ బిల్డింగ్ కట్టించినాం. బాత్రూమ్లు కూడా లేకుండా ఉండే హాస్టల్లో మేము ఇచ్చినాము, జాగాలోనే హాస్టల్ కట్టాము. మా స్కూల్ కూడా రాంపూర్లో స్కూల్ కూడా నేనే గతంలో తెచ్చి మా ఊర్లో మా చేతిలోనే జాగా ఇచ్చి ఆ స్కూల్ కూడా కట్టడం జరిగింది. మరి అనేక కార్యక్రమాలు గ్రామ పంచాయతీ కానీ, మన స్వచ్ఛంద సంస్థ ద్వారా మంచినీటి కార్యక్రమాలు కానీ, ఎన్నో బోర్లు వేసుకోము, ఇవన్నీ కార్యక్రమాలు చేసినాం. కాబట్టి ప్రజాదరణ మెండుగా ఉన్నందుకు వాళ్ళందరి కోరిక మేరకు నేను సర్పంచ్ నిలబడ్డా.
ఓకే, ఇప్పుడు మీరు ప్రచారంలో భాగంగా తిరుగుతున్నారు కదా అన్నగారు, ప్రజల యొక్క నాడి ఎలా ఉందంటారు ఇప్పుడు?
ప్రజల నాడి ఇప్పుడే మీకు చెప్తారు కూడా వాళ్ళు, ఇటు చూస్తున్నా కూడా నీ కళ్ళతోనే. ఇక చాలా మద్దతు కూడా ఇంతకు ముందే ఇందాక అక్కడ రిజల్ట్ మీరు చేస్తున్నారు పోవడంగల్లా కానీ అక్కడ కానీ మా బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు ఎక్కువ శాతం గెలుస్తున్నారు.
ఓకే ఓకే.
మరి అవి చూసి కూడా ఉత్సాహం అనిపిస్తుంది మాకు. ఇక తిరుగు లేకుండా అత్యధిక మెజార్టీతోని నన్ను గెలిపిస్తారని నేను అనుకుంటున్నాను.
రగన్న గారు అయితే తమ గెలుపు పక్క ధీమాగా అని వ్యక్తం చేస్తున్నారు. గెలుపొందిన తర్వాత అన్న గారి కార్యాచరణ ఎలా ఉంటుంది అనేది మనం అడిగి తెలుసుకుందాం ఇప్పుడు.
ముందే చూసిండ్రు, మరి గతం కంటే రెట్టింపు కార్యక్రమాలు నేను చేస్తాను. మరి ఇప్పుడు కొంతమంది నాయకులు, ఒక ప్రత్యర్థి నాయకులు, కాంగ్రెస్ నాయకులు గతంలో ఇచ్చిన హామీలు ఏమి నెరవేర్చకుండా ఇప్పుడు ఏదో చెప్తున్నారు. 4000 పింఛన్ ఎప్పుడు ఇస్తారో తెలియదు, 2500 మహిళలకు ఇస్తామన్నారు, చెప్పరు. రైతు బంధు ఇప్పటి వరకు లేదు. ఎన్నో హామీలు ఇచ్చినాయి అక్కడ పక్కన పెట్టి ఇప్పుడు ఓటర్స్ తిరుగుతున్నారు, ఏం ముఖం పెట్టుకోనో కానీ అవి గతమి చెప్పాలి వాళ్ళు. 2000 పింఛను అదనంగా 4000 పింఛను ఎప్పుడు ఇస్తారు, 2500 ఎప్పుడు ఇస్తారు, తులం బంగారము ఆ మహిళలకు ఎప్పుడు ఇస్తారు, ఇవన్నీ చెప్పకుండా ఊళ్ళోకెళ్ళి ఏదో మభ్యపెట్టడానికి అవి ఇస్తాం ఇవి ఇస్తాం కొత్తగా ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. ముందు వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చి ఓటు అడగాలని కోరుచున్నాం. మరి నేను ఇప్పుడు గతంలో చేసినాము ఎన్నో పనులు, ఇంకా అవి ఏడు అన్నీ ఉన్నాయి. అటువంటివి పూర్తి చేసి ఏది ఈ తాండావాసులకు కానీ ఊళ్ళో కానీ కరెంటు విషయంలో కానీ నీళ్ళ విషయంలో కానీ ఎటువంటి ఇది లేకుండా విద్యా విషయంలో కానీ ఇక్కడ కూడా గార్డెన్లో కూడా ఒక స్కూలు నేను శాంక్షన్ చేయించి టప్పర్లో ఆ స్ట్రెంత్ పిల్లలు సరిపోక అది అట్లనే పెండింగ్లో ఉన్నది. ఆ జాబ్ కూడా శాంక్షన్ అయింది. ఒక సబ్ స్టేషన్ కూడా శాంక్షన్ చేసి గతంలో మా తాన అది కూడా అసంతృప్తిగా మిగిలిపోయింది. అది కూడా చేపిస్తాను నేను. ఇప్పుడు గెలిచింది ఆవిడే, ఆ కార్యక్రమం కూడా చేస్తా. మరి ముఖ్యంగా వెనుకబడిన తర్వాత నేను వెంబడేసుకొని వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా నేను వెంబడి ఉండి రాత్రి పగలు ఏ ఇబ్బంది ఎవరికి ఆపద వచ్చినా నేను ముందుండి చేస్తానని మనవి చేసుకుంటున్నాను.
మాజీ సర్పంచ్ గారితో తన సందేశాన్ని ఏందో అడిగి తెలుసుకుందాం ఇప్పుడు పార్టీ తరఫు నుంచి. చెప్పండి అన్నగారు.
మంచమోని గోపాల్ యాదవ్ మాజీ సర్పంచ్ గారిని. ఇప్పుడు టీఆర్ఎస్ నుంచి రఘు నేను ఇద్దరం పోటీలో ఉంటుంది కాబట్టి మా మాజీ ఎమ్మెల్యే మహేష్ అన్న, యువ నాయకుడు అనిల్ అన్న వాళ్ళ పిలుపు మేరకు వారి మాటల మేరకు ఇద్దరుంటే మనమే లాస్ అవుతామని చెప్పి వాళ్ళు మమ్మల్ని ఇద్దరిని భుజగించి నేనే విత్డ్రా అయ్యి అతనికి మద్దతుగా గెలిపేయడానికి నేను ముందుకుండి ముందు చేస్తున్నానని చెప్పి ప్రజలకు అందరికీ కూడా అందరూ ఊరు ప్రజలు కూడా అందరూ మద్దతు ఇస్తున్నారు. గెలుపు ఖాయమని చెప్పి నేను ధీమా వ్యక్తం చేస్తున్నాను.
ఓకే, ఎక్కడ వేస్తారు మీరు ఓటు? ఏం గుర్తమ్మా? బ్యాట్ గుర్తు. మీరమ్మా?
మేము రగన్నకేస్తున్నాం.
మీరు రగన్నకే వేస్తారు.
రగన్నకేస్తాం. కానీ పెన్సిల్ పైసలు చేయాలి. లేవు మాకంటే మాకు ఏ చేయండి, పెన్సిల్ లేవు. రగన్నకే రగన్నకే ఓటేస్తాం.
మీరమ్మ గారు? ఓకే, ఇక్కడ మహిళలు ఉత్సాహంగా బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయడానికి చాలా సంతోషంగా వాళ్ళ వ్యక్తపరుస్తున్నారు. సో రగన్న మొత్తం మీద రగన్నకి ఇక్కడ మంచి పట్టే ఉన్నట్టు అనిపిస్తుంది.
రాంపూర్ సర్పంచ్ అభ్యర్థి కడంపల్లి రగన్న గారు ప్రచారంలో ఇక్కడ తండాకు విచ్చేశారు. ఇక్కడ తండా యువకులు చాలా మంది ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం ఏందో విషయం. ఓకే, మీ పేరు?
నా పేరు రవి.
రవి, తండావాసి.
రవి నాయక్.
తండా. ఓకే, ఇప్పుడు రగన్న పైన మీ అభిప్రాయం?
రగన్నకు ఓటేయాలని ఇంతకుముందు కూడా చేసిండు రగన్న మంచిగానే.
ఉమ్,
మేము ఎప్పుడు ఫోన్ చేసేటప్పుడు రెడీ మాకు సాయం చేస్తాడు.
ఉమ్,
కాబట్టి అన్నకే వేద్దాం అంటని అందరం కనుక్కున్నాము.
ఉమ్,
రగన్నకే వేస్తాము బ్యాట్ గుర్తుకు అంటని అనుకుంటున్నాము.
ఉమ్. ఓకే, ఇక్కడ ప్రస్తుతం ఈ తండాలో యువకులకు కూడా అన్న గురించి టాక్ అడిగి తీసుకుందాము. మీ పేరు?
నా పేరు సునీల్.
సునీల్. సునీల్ ఈ తండావాసి. ఇక్కడ యువకులు చాలా మంది ఉన్నారు. రగన్న పైన మీ అభిప్రాయం?
రగన్న ఇంతకుముందు గిట మాజీ సర్పంచ్గా ఉండే, మంచి మంచి పనులు చేసిండు, రోడ్లు వేసిండు, బోర్ వేయించిండు, ఎంతో మంచి పనులు చేసిండు, కరెంట్ వేయించిండు.
ఓకే.
ఇంకా ఎప్పుడైనా సరే ఏ క్షణంలో అయినా సరే ఫోన్ చేస్తే అప్పుడే అప్పుడు వచ్చి ఏ పని ఉన్నా చేస్తాడు అన్న.
ఓకే.
ఈసారి మేము అందరము బ్యాట్ గుర్తుకే ఓటేయాలనుకుంటున్నాము. వేస్తాం గిటం పక్కా. మా మద్దతు అన్నకే.
ఓకే, యువకులు మొత్తం బీఆర్ఎస్కు మద్దతు ఇస్తుర్రు పక్కా.
పక్కా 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 ఇస్తున్నాం ఈసారి అన్నకే మా ఓటు బ్యాట్ గుర్తుకి.
ప్రచారంలో భాగంగా ఇప్పుడు అన్నగారిది ఏందో సందేశం అడిగి తెలుసుకుందాం మనము. మీ పేరు?
బొట్ల బచ్చప్ప.
బొట్ల బచ్చప్ప, గాదే కాలనీ.
గాదే కాలనీ.
అన్న, ఇప్పుడు రగన్న సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు కదా, మరి మీ అమూల్యమైన ఓటు ఎక్కడ వేయాలనుకుంటున్నారు?
హలో, మా బావకి ఓటు.
రాంపూర్ రోడ్ వేసిందా?
ఏమైనా బొట్ల బచ్చప్ప ఓటు మా బావకే. ఏమైనా మంచి పనులు చేస్తున్నాడు మాకు. ఎన్ని లేకున్నా మూసుకొని ఉన్నాము. మా బావనే మాకు కళ్ళు తెరిపించిండు ఇవాళ. ఒకటే, దానికి మాత్రం మేము ఎడవం, ఎంత జిద్దు కానీ దానికి పోరాడుతున్నాము. ఒకటే మాట.
ఓకే, రగన్న జిందాబాద్.
బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే.
బ్యాట్ గుర్తుకే. రగన్న గారి నాయకత్వం, రగన్న గారి నాయకత్వం. బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.